అందరికీ నమస్కారం. మా త్యాగరాయ గానసభ ప్రధాన వేదిక ఏసీ హాలు, కళా సుబ్బారావు కళావేదిక ఏసీ హాలు, కళాలలిత కళావేదిక ఏసీ హాలు, గుండవరపు హనుమంతరావు గారి కళావేదిక ఏసీ హాలు, కళా వెంకట దీక్షితులు కళావేదిక ఏసీ హాలు, కళామారుతి వేదిక ఏసీ హాలు, కళా సంగీత నాట్య వేదిక ఏసీ హాలు సర్వాంగ సుందరంగా లేటెస్ట్ సౌండ్ సిస్టమ్ తోటి మేము రూపుదిద్ది మీ ముందుకొచ్చాం. అదేవిధంగా మేము జేఎన్టీ వారు మాకు మా త్యాగరాయ గానసభ సేఫ్ అని ఏ విధంగా అయితే చెప్పారో వారు చెప్పిన కొన్ని సూచనల ప్రకారం ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో ఉన్న దాదాపు 165 టన్నుల బరువును తీసేయడం జరిగింది. అదేవిధంగా మేము వారు చెప్పిన ఏదైతే ప్రమాణాలు ఉన్నాయో వాటిని అనుసరించి మేము అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నామని మీకు సంతోషంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో జెంట్స్ టాయిలెట్ కట్టించాం, గ్రౌండ్ ఫ్లోర్లో లేడీస్ టాయిలెట్ కట్టించాం. దాంతోపాటు ప్రతి బుధవారం ఉచితంగా ఫ్లూటు, ప్రతి గురువారం మెడికల్ క్యాంపు, ప్రతి శనివారం ఆదివారం ఉచితంగా సంగీతము నృత్యము అలాగే కొనసాగిస్తున్నాం. అదేవిధంగా ప్రధాన వేదికలో 360 రోజులు ఆర్థికంగా వెనుకబడిన అన్ని కులాల వారికి వివాహాలకి ఫ్రీగా ఇవ్వాలని అలాగే కొనసాగిస్తున్నాను మరొకసారి తెలియజేస్తూ, మీకు 6 హాల్స్, మినీ హాల్స్, ఒక్క సినీ గీతాలు పురస్కారాలకి తప్ప అన్ని కార్యక్రమాలకి 365 రోజులు మేము ఉచితంగా ఇస్తున్నామని మరొకసారి తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.